సోదరులందరికీ నమస్కారం. నా పేరు మంజునాథ్, మాది కళ్యాణదుర్గం, అనంతపూర్ డిస్టిక్. పోయిన వీడియోలో అయితే నేను సూపర్ షైనరు అండ్ ఫెమిగ్రో మందునైతే ఆర్గానిక్ మందుని పిచికారీ చేశారు. 1 వీక్ తర్వాత మరి ఆ తోటలోకి వెళ్ళి వీడియో అయితే చేస్తానని అందరికీ చెప్పాను. అందుకోసమైతే ఈరోజు వీడియో అయితే చేయడం జరిగింది. ఈ పంట ఏంటంటే మీరు బాగా క్లియర్గా చూడొచ్చు, కింద ఉన్న ఖాతా అనేది మచ్చ పడింది. మచ్చ పడడం వల్ల వీరు ఈ పొలాన్ని వదిలేశారు. వదిలేసి ఆ తర్వాత అయితే వేరే వాళ్ళ సలహా వల్ల ఈ ఆర్గానిక్ మందునైతే పిచికారీ చేయడం అయితే జరిగింది. అది పిచికారీ చేసిన తర్వాత దీంట్లో చూడొచ్చు, కింద ఉన్న ఆకులన్నీ ఎండిపోతున్నాయి. ఆల్రెడీ ఎండిపోయి మళ్ళా పిలకలు అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ బాగా గమనించగలరు మీరు, ఇక్కడ పిలకలు వస్తున్నాయి. అదేవిధంగా ఇక్కడ చూడొచ్చు, పిలకలు అనేది బాగా వస్తున్నాయి. ప్రతి ఒక్క చోట కొత్త పిలకలు అనేది వేస్తుంది తోట. వేసిన తర్వాత పైన అయితే మీరు క్లారిటీగా కనిపిస్తుంది మీకు, పైన క్లియర్గా చూడొచ్చు. మొత్తం కొత్త తోట ఎలా అయితే ఉందో అలా అయితే కొత్తగా పిలకలు అయితే రావడం జరిగింది. అదే పిలకలు మంచి పూత వచ్చి ఫెమిగ్రో వల్ల పూతలు అయితే ఎక్కువగా రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ మీరు బాగా గమనించవచ్చు, ఇక్కడ పిందెలు కూడా మారుతూ ఉన్నాయి. అదే పూత పిందెలుగా మారడానికి బాగా సహకరిస్తుంది ఈ మందు పిచికారీ చేయడం ద్వారా. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఇలా మీ పొలం కూడా వర్షం వల్ల ఇలా మచ్చపడి మొత్తం పంట వదిలిపెట్టాలి అనుకునే టైంలో ఒకసారి అయితే ఈ ఫెమిగ్రో అండ్ సూపర్ షైనర్ మందునైతే పిచికారీ చేయండి. మీకు రిజల్ట్స్ అనేది 1 వీక్లో 3 డేస్కి కొద్దిగా రిజల్ట్స్ అనేది కనిపిస్తుంది. 1 వీక్లో మంచి రిజల్ట్స్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ చూడొచ్చు మీరు క్లియర్గా, బాగా ఇక్కడ మొత్తం కొత్త కొత్త పిలకలు అయితే వేస్తుంది. అదేవిధంగా కింద ఉన్న కాయ అయితే అంతా ఎండిపోతుంది, కింద ఉన్న ఆకులు అయితే అన్నీ ఎండిపోతున్నాయి. పైన కొత్త ఆకులు, అదేవిధంగా పిందెలు కూడా అవుతున్నాయి, పూత నిలబడి పిందెలుగా మారుతున్నాయి అన్నీ. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది, నేను ఈ మందు పిచికారీ చేసుకుంటే ఇలా ఉందంటే మీ పంట కూడా, మీరు కూడా ఈ మందునైతే పిచికారీ చేసుకోవడానికి సజెషన్ చేస్తున్నాను. ఇది ఒక ఆర్గానిక్ ప్రోడక్టు. మందుల పేర్లు వచ్చేసి సూపర్ షైనరు అండ్ ఫెమిగ్రో మందు అయితే పిచికారీ చేయడం జరిగింది. కింద అయితే కాయలు చూడొచ్చు, లావు కాయకి ఎప్పుడు మచ్చ పడదు కాబట్టి కింద అయితే కాయలు ఆల్రెడీ మాగినాయి. ఒక 2-3 కటింగ్లు అయితే దొరుకుతాయి వీళ్ళకి ఈ కాయల వల్ల. పైన వచ్చేసి వీళ్ళు ఏం ప్లాన్ చేశారంటే, ఇప్పుడు వచ్చే పైన వచ్చే growth వల్ల ఇక్కడ వచ్చే కాయలు అయితే ఈ దీంట్లో వచ్చే డబ్బుతో ఈ పెట్టుబడి అనేది ఎల్లగొట్టాలనేసి ఈ విధంగా అయితే వీళ్ళు చేయడం అయితే జరిగింది. ఇప్పుడు నేను అందుకోసమే ఆ రోజు 7 డేస్ తర్వాత క్లారిటీగా వీడియో తీస్తానని చెప్పాను, అందుకోసమే వీడియో కూడా తీశాను. ఇక్కడ చూడవచ్చు మీరు, పిందెలు మారుతున్నాయి ఆల్రెడీ. ఇదైతే మంచి రిజల్ట్స్ అయితే ఉంది, మీకు క్లారిటీ కనిపిస్తుంది. మా వీడియోలో ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, అలాగే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.